వదినమ్మ గారి గురించి అందరూ కూడా చాలా విషయాలు చెప్పినారు. ఉన్నటువంటి విషయాలను అన్ని క్లుప్తంగా చెప్పినారు. వారు చెప్పిన విషయాల్లో మళ్ళీ నేను వెళ్ళకుండా మరి ఇంటికి వచ్చిన
మమ్మలను కూడా ప్రత్యేకంగా ఆహ్వానించినందుకు ఆయనకు, వారి కుటుంబ సభ్యులకు, మరియు చర్చి పాస్టర్ గారికి, వారి కౌన్సిల్కి ప్రత్యేకమైనటువంటి వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి దాదాపు చాలా అంశాలు ఆయన గురించిన మెమరీస్ మర్చిపోయినాను.
వచనం చదువుతున్నా. అయితే నరులు మరణమై కదలలేక పడియుందురు, నరుల ప్రాణము విడిచిన తరువాత వారేమైపోదురు? రెండవ ప్రశ్న ఇదే అధ్యాయంలో, మరణమైన తరువాత, 14 వచనం, మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా? అలాగుండిన ఎడల నాకు విడుదల కలుగు వరకు నా యొద్ద దినములన్నీ నేను కనిపెట్టుకొందును. చిన్న మాట ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వాక్యమైన దేవా, నీకు వందనాలు. క్లుప్తంగా నాయన మీ మాటలు మేము ధ్యానించబోతుండగా, నీ దాసుడు నిష్ప్రయోజకుడు, కేవలం వట్టివాడు నాయన, నోటి మాంద్యం గలవాడు, మీ కృప ద్వారా నాయన మరి మరుగుపరిచి మాకు ఆత్మీయ సత్యాలు అందించి మీరు మహిమ పొందమని కోరుతూ యేసు నామమున ప్రార్థిస్తా ఉన్నాము తండ్రి. అయితే ఈ జీవితం, ఇంత చిన్నదైన జీవితాన్ని మనము దేవుని పిల్లలుగా మనం చాలా దీవెనకరంగా మనం బ్రతకాలని దేవుడు కోరుతా ఉన్నాడు. పిల్లలు, మరి ఒక రెండు విషయాలు ఇక్కడ, మరణం గురించిన ప్రశ్నలు చాలా ఉన్నాయి బైబిల్లో, కానీ రెండు ప్రశ్నలు ఇక్కడ మనం చూస్తాము. ఒకటి ఏంటంటే, మరి 10వ వచనాన్ని మనం చూసినట్టు ఇక్కడ ఏమనుందంటే, ప్రాణము విడిచిన తర్వాత వారు ఏమైపోదురు అనే మాట మనకి ఇక్కడ కనపడుతుంది. పిల్లలు, ప్రాణం విడిచి అంటే అందరికీ కూడా మరణం వస్తుంది. మరణం తప్పించడం ఎవరు సాధ్యం కాదు. అన్ని జాతులు, కుల, మత, వర్గ భేదమేమీ లేదు. జాతస్థ మరణం ధ్రువం అనే మాట కూడా మనం చూస్తాం వేదాలలో. బైబిల్లో చెప్తుంది, మరణము చూడక బ్రతుకున్నాడు ఎవడు అని అంటారు. ఇలాగ మనం చెప్పుకుంటూ పోతే మరణమునకు మరి కనికరం లేదు. కాబట్టి మరణం ఎప్పుడైనా వస్తుంది. దేవుని యొక్క వాక్యంలో మనం చదువుకున్న మాట, క్రీస్తు యేసునందు నిరీక్షణ కలిగిన వారమైతే, క్రీస్తు కొరకు మనం ఈ లోకములో రక్షణను సంపాదించుకొని మనం బ్రతికిన వారమైతే, దేవుని ఇంటికి చేరుతుంది. ఆత్మ ఎక్కడికి చేరుతుందంటే దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి పోతుంది. మన ఊపిరి ఉన్నంత వరకు మట్టి మీద మనం నడుస్తాం. మన ఊపిరి పోయిన తర్వాత మట్టిలో పడుకుంటాం. ఇదే తేడా అంతే. బ్రతికి ఉన్నప్పుడేమో మట్టి మీద నడుస్తాము, చనిపోయిన తర్వాత మట్టి మనలను కప్పేస్తుంది. అయితే దైవవాక్యం ఇక్కడ ఏమని చెప్తుంది? మన్నైనది మరలా మట్టికి చేరుతుంది. ఇది మట్టి దేహం కదా, మన్నులో కలిసాల్సిందే. అయితే మట్టి దేహానికి మహిమనిచ్చు దేవుడు ఆయన చెంతకు చేరాలంటే కొన్ని గుణలక్షణాలు మనకు ఉండాలని దేవుని యొక్క వాక్యం చెప్తుంది.
మా తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి యొక్క జ్ఞాపకార్థ కూటమి ప్రారంభం మొదలుకొని ప్రభా, తండ్రి, ఆమె ఈ లోకంలో జీవితం గురించి సాక్ష్యం ద్వారా ఆమె యొక్క ఎదుట నిలబడినందుకు వందనాలు చెల్లిస్తుంటున్నాం.
వదినమ్మ గారి గురించి అందరూ కూడా చాలా విషయాలు చెప్పినారు. ఉన్నటువంటి విషయాలను అన్ని క్లుప్తంగా చెప్పినారు. వారు చెప్పిన విషయాల్లో మళ్ళీ నేను వెళ్ళకుండా మరి ఇంటికి వచ్చిన
అయినప్పటికీ దేవుడు ఈ సంవత్సర కాలం మాకు ధైర్యాన్ని ఇచ్చి మమ్మల్ని నడిపించినందుకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమం అన్నిటి విషయాల్లో మాకు సహకరించిన, అన్నిటి విషయాల్లో చూసుకున్న మా బాబాయ్ పిల్ల బాబాయ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే.
రక్షక, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. గడిచిన దినములంతా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి ప్రభా, ఈ యొక్క ఉదయకాలమున మరి సిస్టర్ ప్రభా జి భాగ్యమ్మ గారి జ్ఞాపకార్థ కూటమిలో పాల్గొన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి ప్రభా. సమయము ప్రభా ఎంతో ఆలస్యమైన ప్రభా, ప్రతి ఒక్కరూ ప్రభా వారి పట్ల గౌరవంతో నెమ్మదిగా ప్రభా.
కృతజ్ఞత స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయమందు మీ దాసురాల్ని మీ సన్నిధి చేర్చుకున్నారు. వారి ఆత్మ మీ సన్నిధిలో నిత్య విశ్రాంతిలో ఉంది. విడవబడినటువంటి భర్తను, కుమారులను, కోడళ్ళను, రక్త సంబంధులను, బంధువులను మీరు జ్ఞాపకం చేసుకోండి. నాయనా, మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరిస్తే మీతో
ఆ వచనం చదువుతున్నా. అయితే నరులు మరణమై కదలలేక పడియుందురు. నరుల ప్రాణము విడిచిన తరువాత వారేమైపోదురు?
రెండవ ప్రశ్న ఇదే అధ్యాయంలో, మరణమైన తరువాత 14 వచనం, మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా? అలాగుండిన ఎడల నాకు విడుదల కలుగు వరకు నా యొద్ద దినములన్నీ నేను కనిపెట్టుకొందును. చిన్న మాట ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వాక్యమైన దేవానికి వందనాలు. క్లుప్తంగా నాయన మీ మాటలు మేము ధ్యానించబోతుండగా నీ దాసుడు నిష్ప్రయోజకుడు, కేవలం వట్టివాడు నాయన, నోటి మాంద్యం గలవాడు, మీ కృప ద్వారా నాయన మరి మరుగుపరిచి మాకు ఆత్మీయ సత్యాలు అందించి మీరు మహిమ పొందమని కోరుతూ యేసునామమున ప్రార్థిస్తా ఉన్నాము తండ్రి.